Pothineni I Jogulamba Gadwal జిల్లా ఐజ మండలము తొత్తినేని దొడ్డి గ్రామమునందు శ్రీ శ్రీ గుండ్ల భీమేశ్వర స్వామి వారి తిరునాల మహోత్సవం సందర్భంగా అఖిల భారత స్థాయి ఒంగోలు జాతి పశుబల ప్రదర్శన న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారు గౌరవ పెద్దలు. ఇందులో మొత్తం తొమ్మిది జతలు పాల్గొన్నాయి. గౌరవ పెద్దల సమక్షంలో తుది ఫలితాలను, విజేతలను ప్రకటిస్తున్నాం. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన గౌరవనీయులు ఒంగోలు జాతి పశు పోషకులు గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలము, నంద్యాల జిల్లా వారు ఐదు వేల రెండు వందల అరవై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఇక రెండవ స్థానాన్ని డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా వారు నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట గ్రామం, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా వారు నాలుగు వేల ఆరు వందల తొంభై ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా కమ్మాయిడు వెంకటరెడ్డి గారు, భీంపురం గ్రామం, ధరూర్ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా పుత్తూరు జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల ఎనభై అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెదకొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా వారు నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు అడుగుల పదించుల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని, ఆరవ స్థానాన్ని ఊరువాకిలి చిన్నగిడ్డయ్య అండ్ బ్రదర్స్, రేవట గ్రామం, కర్నూలు కర్నూలు మండల్, కర్నూలు జిల్లా వారు నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదు నిమిషాల్లో బహుమతి కార్యక్రమం ఉంటుంది డయాస్ దగ్గర. విజేతలు అందుబాటులోకి రావాలి. Okay, thank you.